ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ను డిప్యూటీ సీఎంను చేయాలన్న డిమాండ్పై ఎవ్వరూ ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దు అంటూ టీడీపీ అధిష్టానం స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఇది జరిగి కనీసం రెండు గంటలైనా గడవక ముందే మంత్రి tg bharath చేసిన కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా Telugu Desam party future is Lokesh, కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ అంటూ కీలక కామెంట్స్ చేశారు మంత్రి tg bharath. జ్యూరిచ్లోని తెలుగువారితో C M Chandrababu meet and greet కార్యక్రమంలో మాట్లాడుతూ మంత్రి tg bharath ఈ వ్యాఖ్యలు చేయడంతో ఒక్కసారిగా సంచలనం రేకెత్తింది. అయితే నారా లోకేష్ కాబోయే సీఎం అంటూ దావోస్ వేదికగా మంత్రి tg bharath చేసిన ఈ కామెంట్స్ పై సీఎం చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యారు. సీఎం చంద్రబాబు, నారా లోకేష్ ఉన్న వేదికపై ఈ వ్యాఖ్యలు చేశారు మంత్రి tg bharath. ఈ కామెంట్స్ పై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు సీఎం చంద్రబాబు. ఎలాంటి వేదికలపై ఏం మా వ్యాఖ్యలు చేస్తున్నావని టీజీ భరత్పై మండిపడ్డారట. ఇలాంటి కామెంట్స్ ఇక మీదట చేయొద్దని టీజీ భరత్కు సూచించారు సీఎం చంద్రబాబు. కాగా చంద్రబాబు నాయకత్వంలో ఏపీ ఫ్యూచర్ is safe అన్నారు మంత్రి tg bharath. పెట్టుబడులు పెట్టేవారికి ఎలాంటి వారికైనా సరే ఎలాంటి భయాలు అవసరం లేదన్నారు. ఏపీని తెలుగుదేశం పార్టీ కొన్ని దశాబ్దాలుగా పాలిస్తుందనే నమ్మకాన్ని వ్యక్తం చేశారు. The most dynamic young leader మా నారా లోకేష్ అని అన్నారు మంత్రి tg bharath. ఈ క్రమంలో ఆయన మాట్లాడుతూ ఉన్నత చదువులు చదివిన వ్యక్తి ఏపీ నుంచి ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలో స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయం నుంచి చదివిన వ్యక్తి లోకేష్ తప్ప మరెవరూ లేరని అన్నారు. ఏం చెయ్యాలి, ఎప్పుడు ఎలా చెయ్యాలి అనేది మాకు లాంగ్ విజన్ ఉందని, ఫ్యూచర్ తెలుగుదేశం పార్టీకే ఉందని, మా పార్టీలో ఆ క్లారిటీ చాలా పక్కాగా ఉందని, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఫ్యూచర్ is Lokesh అని, కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ అని tg bharath స్పష్టం చేసిన సంగతి తెలిసిందే.